క్రిస్మస్ సందర్భంలో మనకు ఎక్కువగా కనిపించే వ్యక్తులు ఎవరు, వారిని దేవుడు ఎందుకు ఎన్నిక చేసుకున్నాడు, ఆ వ్యక్తుల ద్వారా మనం ఏం నేర్చుకున్నాం, ఏమి గ్రహించాం ఇన్ని సంవత్సరాల క్రిస్మస్ పండగల్లో అనే అంశాన్ని రేపు ఉదయం నేర్చుకుందాం. అప్పుడు ఆ వ్యక్తుల్లో కన్యమరియ కూడా ఉంది కాబట్టి ఆమె విశేషాలు వివరంగా రేపు చెప్తాను. ఇప్పుడు నజరేతు అనే దాని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. బెత్లెహేము గురించి తెలుసుకున్నాం, తర్వాత నజరేతు గురించి కూడా మనం తెలుసుకుంటున్నాం. మరియ దగ్గరకే ప్రభుదూత పంపించబడలేదు, యోసేపు దగ్గర కూడా పంపించబడ్డాడు కదా. యోసేపు దూత చెప్పిన ప్రకారంగా నడుచుకున్నట్లుగా లేఖనాలు మనం చూస్తాం. మత్తయి సువార్తలో ఒక మాట చదువుదాం, 2వ అధ్యాయం 22వ వచనం.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును.
22 అదేనమ్మా, 2:22.
అయితే అర్కెలాయను తన తండ్రి అయిన హేరోదును ప్రతిగా యూదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవచ్చి స్వప్నమందు దేవుని చేత
దేవుడు స్వప్నములో యోసేపుకు తెలియచేసిన విషయము దూత స్వప్నములో కనపడి చెప్పిన మాట.
బోధింపబడినవాడై గలిలయ ప్రాంతమునకు వెళ్ళి నజరేతును ఊరికి వచ్చి
నజరేతను ఊరిలో పోయి నివసించమంటే నజరేతుకొచ్చి కాపురమున్నారు యోసేపు మరియా యేసు ప్రభువాను తీసుకుని వెళ్ళి.
కాపురముండెను. ఆయన నజరేయుడు.
అందుకని ఆయన నజరేయుడు అని పిలువబడ్డాడు కదా. ఇప్పుడు ఒకే పేరు కలిగిన వాళ్ళు ఇద్దరు ఉన్నారనుకో, ఆ ఊరామా ఈ ఊరామా అంటారు. ఇంటి పేరుతో పిలుస్తారు, లేకపోతే ఊరి పేరుతో పిలుస్తారు. యేసు ప్రభు నజరేయుడని పిలవటానికి కారణం ఏమిటంటే నజరేతులో నివసించాడు కనుక నజరేతు వాడని వచ్చింది. ఇప్పుడు నజరేతు అన్న పట్టణం గురించి తెలియని వాళ్ళు ఉన్నారా? నజరేతును ఎవరెవరు హెచ్చించారో తెలుసా? తెలిసినా తెలియకపోయినా గవర్నరుగా ఉన్న పిలాతు కూడా నజరేతును హెచ్చించాడు. యేసు ప్రభువారిని సిలువ వేసినప్పుడు పైన విలాసము రాయించారు కదా, యూదుల రాజైన నజరేయుడు అని రాశారు, నజరేయుడైన యేసు అని.
యోహాను సువార్తలో ఉంది, 19వ అధ్యాయం 19వ వచనం.
మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడు యేసు అను పై విలాసము రాయించి సిలువ మీద పెట్టించెను.
దాని మీద పెట్టించాడు. నజరేతును హెచ్చించాడు. సిలువ మీద హెచ్చించబడిన నజరేత్ యేసయ్య నివసించటం వల్ల హెచ్చించబడింది. యేసయ్య సిలువ మరణములో కూడా నజరేతు హెచ్చించబడింది. అక్కడ సిలువ మీద ఐఎన్ఆర్ఐ రాస్తారేంది? అన్నారా హాస్పిటల్ ఏంది అది? ఏంటది అని అడిగితే ఏం చెప్తారు రోజు వచ్చే బిడ్డలు? ఎప్పుడో చెప్పాము, ఏం గుర్తుంటుంది? ఐ అంటే ఏంది? INR I ఏంటి? ఏ భాషల్లో రాయబడింది? ఎన్ని భాషలు ఉన్నాయి ఆ నాలుగు పదాల్లో?
హెబ్రీ, గ్రీకు, రోమా భాష.
3 భాషలు ఉన్నాయి. అది ఎక్కడ ఉందో చూడండి. ఈసారి ఎవరన్నా అడిగితే చెప్పటానికి చెబుతున్నా మీకు.
హెబ్రీ, గ్రీకు, రోమా భాషలలో రాయబడి.
ఆ 3 భాషల్లో రాయబడింది ఆ మాట. హెబ్రీ భాషలో ఉంది, గ్రీకు భాషలో ఉంది, రోమా భాషలో ఉంది. ఆ 3 భాషల్లో 4 అక్షరాలు ఉన్నాయి. కాబట్టి చెప్పండి మీ అడిగినప్పుడు చెప్పటానికి. ఇప్పుడు సిలువ మాను మీద హెచ్చించబడినటువంటి మనం చూస్తూ ఉన్నాం. తర్వాత పరలోకపు దూత చేత పలకబడింది నజరేతు అనేది. యేసు ప్రభువారు పునరుద్ధానుడైన తరువాత ఆయన చూడటానికి వెళ్ళారు. రాయి ఊరు పొర్లిస్తారు అనుకుంటా మాట్లాడుకుంటూ వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రాయి పొర్లించబడి ఉంది. అక్కడ దేవుని దూత కూర్చొని ఉన్నాడు. అప్పుడు దూత వీళ్ళతో మాట్లాడాడు. ఏమని? మీరు ఎవరిని వెతుకుతున్నారో నాకు తెలుసు, ఆయన లేచి ఉన్నాడని దూత చెప్పాడు. మార్కు గారు రాశారు, 16వ అధ్యాయము 6వ వచనం.
అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడైన
సిలువ వేయబడిన నజరేయుడైన యేసును మీరు వెతుకుతున్నారు కదా.
ఆయన లేచి ఉన్నాడు.
దూతకు కూడా తెలుసు నజరేతు, అంతకుముందు ఎవరికీ తెలియలా. ఇప్పుడు దేవదూతలకు తెలిసింది, గవర్నర్కి తెలిసింది. ఏమా ఆయన వచ్చినాకే ప్రపంచానికే తెలిసింది నజరేత్ కదా. దూతల చేత హెచ్చించబడిన ఆయన లేచాడని ఆయన శిష్యులుగా ఉన్నటువంటి అపోస్తుల చేత కూడా హెచ్చించబడింది నజరేతు.
స్వస్థత కార్యాల్లో కూడా నజరేతు హెచ్చించబడింది. అపోస్తులైనటువంటి పేతురు యోహానులు శృంగారం అనే దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కుంటివాడిని ఏం చేశారనుకున్నారు? ఏ నామములో?
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
యేసు నామం లేదు, నజరేయుడైన యేసు, నజరేయుడైన యేసు ఊరి పేరు చెప్పారు. అక్కడ నజరేతు గురించి మాట్లాడారు. పరిశుద్ధాత్మతో నింపబడిన పేతురు ఏమన్నాడు తెలుసు? 2వ అధ్యాయంలో 22వ వచనం.
ఇశ్రాయేలీయులారా, ఈ మాటలు వినుడి. దేవుడు నజరేయుడైన యేసు చేత
దేవుడు నజరేయుడైన యేసు చేత అద్భుతాలు చేయించాడు. అద్భుతాలలో హెచ్చించబడింది నజరేతు. స్వస్థత కార్యముల్లో హెచ్చించబడింది నజరేతు. 4:10లో కూడా చెప్తాడు పేతురు, చెప్తాడు అక్కడ నిలబడి,
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవలసిన
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే,
మీరు సిలువ వేసినట్టు
మీరు సిలువ వేశారు,
మృతులలో నుండి దేవుడు లేపినట్టు
దేవుడు ఆయన సిలువ లేపాడు మరణం నుంచి.
నజరేయుడైన యేసుక్రీస్తు
ఆ యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో వీడికి స్వస్థత వచ్చింది. స్వస్థత కార్యముల్లో నజరేతు హెచ్చించబడింది. ఎంత స్వల్పమైంది, ఒక పేదరాలు, ఎవరు పట్టించుకోలేదు ఆమెని. ఆమెకి మరి తల్లిదండ్రుల గురించి మనకు రాయబడలేదు. చాలా పేదరాలు, దీనురాలు, గడుగ్గాయి కూడా కాదు, గడుసరి కూడా కాదు, చాలా దీనత్వం కలిగినటువంటి స్త్రీ. ఆమె హెచ్చించబడింది. అక్కడ మనం చూస్తా ఉన్నాం ఇన్ని కార్యాల్లో ఈ నజరేతు హెచ్చించబడింది. పాడతారు నజరేతు వాడ అని పాటలు పాడతారు కదా, పాటల్లో కూడా ఎంతగానో హెచ్చించబడింది. వీళ్ళందరూ హెచ్చించటం ఒక ఎత్తు అయితే, యేసు ప్రభు వారు కూడా నజరేతు గురించి చెప్పాడు. ఎక్కడ చెప్పాడు, ఎవరితో చెప్పాడు చెప్పండి, పాట తర్వాత పాడుదురు కానీ. నతనయేలుతో చెప్పాడు, ఎదురు ఇశ్రాయేలీయుడు తనలో కాపలం లేదు అన్నాడు, కానీ నిత్తుడు నజరేతు ఉందా? బెత్తం తీసుకురండి. ఆయన అడిగాడు కదా, మేము యేసును చూసాము, ప్రవక్తలు ఎవరి గురించి అయితే చెప్పారో మేము ఆయన కనుగొన్నాము, మెస్సయ్యను మేము కనుగొన్నాము అంటే ఆయన నజరేయుడైన యేసు అని చెప్పినప్పుడు నజరేతు నుంచి ఏమొస్తుంది? ఎందుకంటే అది మంచిది వస్తుందా? అది దానికి అసలు ఊరు పేరు లేదు, పెద్ద గొప్పదేం కాదుగా, నిష్ప్రయోజనమైంది కదా, దాంట్లో నుంచి మంచిదేం వస్తుంది అని అనుకున్నారు వాళ్ళు కదా. Very good. కానీ యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ప్రభువా ఎవడువయ్యా నువ్వు?
అని గుర్రం మీద నుంచి కింద పడ్డ సౌలు అడిగాడు. అపోస్తుల కార్యముల్లో ఏమా 9వ అధ్యాయం లేదమ్మా, 22వ అధ్యాయంలో ఉంటుందమ్మా, 8వ వచనం.
అందుకు నేను, ప్రభువా, నీవెవడో అని అడిగినప్పుడు
ఆ సౌలు పౌలుగా మారిన తర్వాత చెప్తున్న సాక్ష్యం, కింద పడ్డ తర్వాత ప్రభువా ఎవడు నువ్వు అని నేను అడిగాను.
ఆయన,
అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు హింసిస్తున్న నజరేయుడైన యేసును నేను అని యేసు ప్రభు వారు కూడా నజరేతు గురించి మాట్లాడారు కదా.
నేను
ఎంత గొప్పగా హెచ్చించబడిందో. సామాన్యమైనటువంటి నజరేతు ఎంతగానో ఆశ్రయించబడింది. ఆ నజరేతులో నివసించిన బీదరాలు, సామాన్యురాలు ఎంతగానో హెచ్చించబడింది, ధన్యురాలుగా మార్చబడింది. అన్ని తరాలకు కూడా మరియ హెచ్చించబడింది. దేవుడు సామాన్యమైన వారిని ఎన్నుకొనేది దేనికో తెలుసా? హెచ్చించటానికే. సామాన్యులను ఎంచుకునేది ఎందుకో తెలుసా? సమానులుగా మార్చటానికే. కాబట్టి నిన్ను నన్ను కూడా ఎన్నుకుంది దానికోసమే. ఆ సత్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సామాన్యులైనటువంటి జాలరులను దేవుడు ఎన్నుకున్నాడు, వారిని అపోస్తులుగా చేశాడు. వాళ్ళు విద్య లేని పామరులని, సామాన్యులని లేఖనాలు తెలియచేస్తూ ఉంది. అయితే వారిని అసామానులుగా మార్చాడు. వారు పత్రికలు రాయగలిగారు, పత్రికలు రాశారు. రాయటమే కాదు కానీ భూలోకాన్ని తలకిందులు చేశారు. వాళ్ళు అంటారు, 16 అధ్యాయ అపోస్తుల కార్యములు 6వ వచనం లాస్ట్లో ఉంటుంది. ఆ భూలోకాన్ని తలకిందులు చేసేవాళ్ళు ఎడగొడొచ్చారయ్యా. వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ పరిస్థితులు మారిపోయినాయి, రోగాలు పారిపోయినాయి, దెయ్యాలు వదిలిపోయినాయి, స్వస్థతా కార్యాలు జరిగినాయి, అద్భుతాలు జరిగినాయి. భూలోకాన్ని తలకిందులు చేశారు, వైద్య శాస్త్రాన్ని తలకిందులు చేశారు కదా. సామాన్యులు కదా. దేవుడు సామాన్యమైన వ్యక్తుల్ని గొప్పవారిగా చేస్తాడు. మన కుటుంబాలు సామాన్యమైన కుటుంబాలే. దేవుని బట్టి ఎంతగా హెచ్చింపులోకి వచ్చామో, ఇప్పుడు ఏ స్థితిలో మనం ఉన్నామో, ఈ స్థితి దేవుని వల్ల కలిగిందో కాదో ఎవరి అంతరాత్మకు వాళ్ళకి తెలుసు.
దేవునికి స్తోత్రం కదా. దేవుడు ఎంతగా హెచ్చించాడన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణ చూడాలంటే మొర్దెకై గారు గేటు దగ్గర గేటు వేయటానికి తెరవటానికి కూర్చునేవాడు, గేటు దగ్గర ఉండేవాడు. అలాంటి వ్యక్తిని దేవుడు దేశానికి ప్రధానమంత్రిగా చేశాడు. 127 సంస్థానాల మీద మాదియా పారసిక రాజ్యాలకు ప్రధానమంత్రిగా ఆయన అయ్యాడు అని లేఖనాలు తెలియచేస్తా ఉంది. ఎస్తేరు అనాథ, తల్లిదండ్రులు లేని బిడ్డ, మొర్దెకై చేత పెంచబడిన సామాన్యమైనటువంటి స్త్రీ. ఆమెను దేవుడు యూదులకి స్టారం చేశాడు, రాణిని చేశాడు కదా. ఇప్పుడు ఎస్తేరు రాణి అయ్యింది. దేవుడు చేయగలడు. అన్నదమ్ముల అసూయతో బానిసగా అమ్మివేయబడ్డ పిల్లగాడు యోసేపు. తండ్రి ఉన్నా లేనట్టే, తల్లేమో మరణించింది తమ్ముణ్ణి కని, బెన్యామీన్ని కని. ఇప్పుడు ఎవరు లేరు, ఊరు కాని ఊరు, దేశం కాని దేశంలో బానిసగా తన జీవితాన్ని కొనసాగించాడు కదా. దేవుడిచ్చిన దర్శనం ఎప్పటికీ కోల్పోదని పాటలు కూడా పాడారు కదా. నీవిచ్చిన దర్శనం పాటలు, అది మార్పు చెందదు. అందుకని ఆ దర్శనం మీదే విశ్వాసంతో ముందుకు సాగాడు యోసేపు. ఏ దేశంలో బానిసగా ఉన్నాడో, ఏ దేశంలో నిందించబడ్డాడో, ఏ దేశంలో నేరాపరాధిగా పేరుగాంచాడో, నేరం మోసాడో, అదే దేశానికి అధికారం చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కదా. సామాన్యమైన స్థితిలో ఉన్న బిడ్డల్ని ఎంతో గొప్పవాడిని చేశాడు కదా. నేను అంతకుముందు సంగతి నాకు పెద్దగా తెలియదు, కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు 10th class చదువుతున్నారు కొంతమంది, 7th class చదువుతున్నారు కొంతమంది. వాళ్ళు మరి దైవికంగా దేవుని సన్నిధికి రావటం, ప్రార్థన చేసుకోవటం, వాళ్ళ అమ్మోళ్ళు ప్రార్థన చేసుకోవటం, తద్వారా దేవుడు వారిని మంచిగా హెచ్చించటం మనం చూసాం. బ్యాంకు మేనేజర్లు అవ్వలేదా, ఇంజనీర్లు అవ్వలేదా, విదేశాలకు వెళ్ళలేదా? నేను వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగినాయి. అంతకుముందు సంగతి మరి జరిగిందో లేదో సిస్టర్ గారు వాళ్ళకి తెలుసు. ఎవరైనా విదేశాలకు వెళ్ళారో, ఉద్యోగాలు తెచ్చుకున్నారో లేదో. కానీ నేను వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా మరి దైవికంగా ఎదిగారు, మంచి స్థితిలోకి వెళ్ళారు కదా. అందుకనే మన సంఘానికి వచ్చేవాళ్లే కాదు, సంఘానికి రానటువంటి ఊరోళ్ళు కూడా 10th class వచ్చిందంటే అందరు ఆల్ టికెట్లు నా దగ్గరికి వస్తాయి. ఎందుకంటే ప్రార్థనలు చేయటానికి. ఇంటర్మీడియట్ వాళ్ళు, 10th వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, ఎంసెట్కి ప్రిపేర్ అయిన అన్నీ కట్టకట్టి పెడతారు, ప్రార్థన చేయండి అయ్యగారు మా బిడ్డలకని. ఏంటంటే టాక్, వాళ్ళ నమ్మకం ఏంటంటే ఇది ఆ విధంగా అని వచ్చిన తర్వాత ప్రార్థన ద్వారా దేవుడి విధంగా గొప్ప స్థితిలో ఉంచాడు బిడ్డల్ని అని కదా. అదేవిధంగా జగదీష్ని మార్చడంటారా? దేవుడు మార్చునుగాక. జగదీష్కి మంచి ఉద్యోగం ఇచ్చి మంచి స్థితిలో ఉంచుతాడని నమ్మిన వాళ్ళు అల్లు చెప్పండి. అలా దేవుని స్తోత్రం. దేవుడు మారుస్తాడు, దేవుడు మారుస్తాడు కదా. నిజంగా దేన్నైనా ఆయన చేయగలడు. ఆయన చిన్న చిన్న వాటితోనే గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. మనుషులైనా కాదు, ఒక పిల్లవాడి తినటానికి వాళ్ళ అమ్మగారు పెట్టిన 2 చేపలు 5 రొట్టెలు, అది పెద్దోడి ఆహారం కూడా కాదు, పిల్లోడి ఆహారం. దాన్ని దేవుని చేతిలో పెడితే వేల మందికి చిన్నగా తృప్తిగా తినంగా అద్భుతం జరిగించాడు దేవుడు. చిన్న వాటితోనే, చిన్న అర్పణే 12 గంపలు మిగల్చగలిగింది. అందరూ భుజించడం ఒక ఎత్తు అయితే ఆ మిగులుదల 12 గంపలు వాడు బాక్సులో పెట్టుకొచ్చాడు, వాడు చిన్న దాంట్లో పెట్టుకొచ్చాడు. అక్కడ చూస్తే తిన్న వాళ్ళు పురుషులే 5,000 మంది అయితే స్త్రీలు పిల్లలు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. వారు లెక్కించలేదు, కానీ పురుషులు లెక్కించడానికి అదిరిపోయింది. ఇంకేం లెక్కేస్తామని సర్దుకున్నారు. మిగిలిన చూసేలాగే గుండె పగిలి ఉంటుంది. నిజంగా ఎంత అద్భుతకరుడు! ఆయన పేరే ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు. ఆయన పనులన్నీ కూడా ఆశ్చర్యమైనవే, ఊహించని విధంగా చేశాడు. నిజంగా ఆయన ఎన్నుకున్న ప్రయాణ సాధనం చిన్న దోణె, చిన్న దోనైనా సరే పెద్ద పెద్ద తుఫాన్లు సైతము దాన్ని కదిలించలేకపోయినాయి, దాన్ని ముంచలేకపోయినాయి, దాన్ని పగలగొట్టలేకపోయినాయి, దాన్ని పాడు చేయలేకపోయినాయి. చిన్న దోణి తుఫాన్లో ఏమాత్రం అది మునిగిపోనిచ్చాడా?
దేవుడు ఏ విషయంలో మునిగిపోయిన వాడు అన్న విషయం సోమవారం నేర్చుకుందాం. దేవుడు ఎప్పుడూ తన హస్తాన్ని మనకు అందిస్తాడు. అన్నిట్లో దేవుని కరుణ గల హస్తం మనతో ఉంటుంది. ఈ 2024 సంవత్సరం అంతా కూడా ఉంది, 2025 సంవత్సరంలో కూడా ఉండబోతా ఉంది. ఆ హస్తం తోడు లేకపోతే 2026లో అడుగు పెట్టలేం. సోమవారం చెప్తానమ్మా ఎవరన్నా మీకు. కాబట్టి దేవుడు తుఫాను సైతం గద్దించాడు కదా, దోణిలో సురక్షితముగా అద్దరికి చేరగలిగాడు. యేసు ప్రభు వారి దగ్గరికి ఎవరెవరు వచ్చారంటే సుంకరులు వచ్చారు, పాపులు వచ్చారు. పరిచయులు అనుకుంటున్నారు, ఇదేంద్ర ఈయనతో ఈయనేంది, ఈయనేం పరిశుద్ధుడు అంటారు, దేవు కుమారుడు అంటారు, ఈయనేంద్ర పాపులతో తిరగటం ఏంది, వాళ్ళతో భోజనం చేయటం ఏంది అని హీనంగా చూశారు కదా. ఏదో డైలాగ్ చెబుతారు కదా, హీనంగా చూడకు ఘోరంగా దెబ్బతింటావని చెబుతూ ఉంటారు కదా. దెబ్బతిన్నారు శాస్త్రులు పరిచయులే. 9వ అధ్యాయం మత్తయి సువార్త 10వ వచనం చదువుదామండి.
ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుని ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి.
సుంకరులు, పాపులు యేసు ప్రభు దగ్గర కూర్చున్నారు.
పరిసయ్యులు అది చూసి, మీ బోధకుడు
పరిచయులు చూశారు, ఏందయ్యా మీ బోధకుడు బుద్ధి ఉందా, అతను గురువు గారు అంటగా, మళ్ళీ మీ గురువు అంటగా ఆయన ఏంది పాపులతో సహవాసం ఏంది, ఏంది ఇక ఆయనకు కులగోత్రాలు ఏం లేవా ఏంది, మంచి శబ్బర్లు లేవా ఏంది, తక్కువ వాళ్ళతో ఉంటాడేంది, ఆ పాపాత్ములతో తిరుగుతూ ఉంటాడేంది ఆయన
పాపులతో అడిగారు. ఆయన ఆ మాట విని,
అన్నారు. వినపడేటట్టుగానే అన్నారు. విన్నాడు ఆయన.
రోగులకే కాని ఆరోగ్యం గల వారికి
అసలు నేను వచ్చిందే వాళ్ళ కోసం అయ్యా, నేను వచ్చిందే వాళ్ళ కోసం, నేను వచ్చిందే పాపుల కోసం, నేను నీతిమంతుల కోసం రాలేదు అని చెప్పాడు కదా.
అయితే నేను పాపులను నీతిమంతుల కొరకు రాలేదు కనుక కనికరమే కోరుచున్నాను కానీ
మీకు అర్థం కావట్లేదు, ముందు అది నేర్చుకోండి. అందరిని సృష్టించింది నేనే, మీరు పెట్టుకున్నారు భేదాలు. ఆ భేదాలు తక్కువ ఎక్కువ భేదాలు మీరు పెట్టుకున్నారు. ఈ చేతులతో సృష్టించాను ఈ బ్యాచ్ అంతా. అయినా వాళ్ళని హెచ్చించటానికే, వీళ్ళ పరిశుద్ధులుగా చేయటానికే వీళ్ళని పిలిచాను నేను అని యేసు ప్రభు చెప్పాడు.
నువ్వు ఏ స్థితి నుంచి అయినా సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు నిన్ను పిలుస్తాడు, ఆయన దగ్గర చేర్చుకుంటాడు, నీతో కలిసి భోజనం చేస్తాడు కదా. పాడతారు కదా, తలుపు నీ ఎదుట తట్టుచున్నాడు కదా, నువ్వు తలుపు తీస్తే ఆయన నీతో కూర్చొని భోజనం చేస్తాడని ప్రకటన గ్రంథంలో ఉంది. 3:20లోనే ఆడ ఉంది అది.
ఇదిగో నేను తట్టుచున్నాను. ఎవరైనా
తలుపు తీస్తే
నేను అతని యొద్దకు వచ్చి
యేసయ్యతో భోజనం చేయాలని లేదురా మీరు? రానిచ్చే భోజనం చాలంటారా?
అది శరీరం.
రాని పెట్టే భోజనం చాలా? ఏం భోజనాలు పెడుతున్నారు కదా. ఆ భోజనాలకు చాలా ప్రాముఖ్యతనిస్తున్నారు అందరూ. కానీ యేసయ్య ఇచ్చిన భోజనానికి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, అన్ని సాకులు నేపాలే. అది భోజనాల యొక్క విధానం. ఏమ్మా సరే, ఆయన మన కోసం ప్రాణం పెట్టినటువంటి స్నేహితుడు. ఆయన కన్నా ప్రేమ ఎవరుకున్నారు? ఎవరు చూపించారు? మంచి కాపరిగా గొర్రెల కోసం ప్రాణం పెట్టాడు కదా, పెట్టాడా లేదా? మంచి స్నేహితుడిగా. మంచి స్నేహితుడు ఎవరు? 15వ అధ్యాయం యోహాను సువార్త 13వ వచనం.
తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు.
ఎవడైనా ఉన్నాడా ఇంకా? ఆయన. కాబట్టి మిమ్మల్ని నేను స్నేహితులని పిలుస్తున్నాను అన్నాడు.
ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై
మీరు నా స్నేహితులే, మీకోసం నేను ప్రాణం పెట్టానని చెప్పాను. ఎంతకన్నా ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రేమ చూపించేవాళ్ళంటే ఎప్పుడైనా అనిసేలే, నాకు అర్థమవుతుంది కదా. చాలా యేసయ్య ఎప్పుడే చెప్పాడు, ఎంత ప్రేమ చూపించినా తల్లిదండ్రులు చూపించే ప్రేమ బిడ్డలకి ఏ విధంగా అలసైందో, ఆత్మీయ తండ్రి చూపించేటువంటి ప్రేమ విశ్వాసులకు అంత అలుసు కదా. ప్రేమ ఎప్పుడు అలిసే. ఏమ్మా, అంతకన్నా ప్రేమ కలిగిన వాడు ఎవరు ఉన్నారా? కాబట్టి యేసయ్య నన్ను మనల్ని ప్రేమిస్తున్నాడు, తన బిడ్డగా చేసుకున్నాడు, తన స్వాస్థ్యానికి వారసులు చేశాడు కదా.
మా అక్క హైమావతి గారు అన్న మంచి ఇల్లు కట్టించిన తర్వాత జగదీష్ కట్టించుకుంటాడు, కట్టించుకోలేడు ఆయన. దానికన్నా ఇలువైంది, శ్రేష్టమైంది. ఇప్పుడు వేసే రోడ్డు వేసి నాకు అందం వచ్చింది, గోడ ఇది కట్టినాక ఆ స్థలంలో కూడా ఫ్లెక్సీ పెట్టినాక దాని స్థలం పేరు మారిపోయింది, పరిస్థితి మారిపోయింది. ఇన్నాళ్ళు ఎప్పుడు దాన్ని కొలతలేదు, దానికి ఎప్పుడు బాగు చేయలేదు, దాని స్తంభాలు నాటలేదు, దాన్ని భద్రం చేయలేదు. 20 సంవత్సరం ముట్టు ఆడ పడి ఉంది, కంప ములకంపలతోనూ మట్టి కుండలతో ఉండేటువంటి స్థలము ఫ్లెక్సీతోనే మారిపోయింది. అరే రే రే, ఇప్పుడు మక్కా ఇంటికి వెళ్తుంటే రోడ్డు ఎంత బాగుందో. ఇటువరకైతే అటు ఒక గుంట ఇటు ఒక గుంట, మధ్యలో మెరుక గడ్డి, ఇది బండి దూకెళ్ళేది. ఈ సంవత్సరం ఇది ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఈ బజార్లే సిమెంట్ బజారు కూడా వేస్తారు, ఇక్కడ కాదులే. సరే, ఇప్పుడు మనం ఏం నేర్చుకోవాలంటే దేవుడు సామాన్యుడైన గొర్రెలు కాసుకున్నటువంటి దావీదుని ఎన్నుకొని అభిషేకించినట్లుగానే ఈరోజు మనందరినీ అభిషేకించునుగాక. మరియమ్మ దగ్గరికి పరిశుద్ధాత్మను పంపినట్టుగానే మన మధ్యకి మన మీదకి పరిశుద్ధాత్మను పంపునుగాక. ఈ రాత్రి మన అందరిని దేవుడు అభిషేకించునుగాక. మరి ముఖ్యంగా అబ్బాయి ఏడి? చిన్న అబ్బాయి ఇచ్చాడా? సరే సరే, ఈ రాత్రి మనల్ని ఆత్మతో నింపి అభిషేకించి తన పాత్రలుగా పనిముట్టుగా మనల్ని హెచ్చించునుగాక. దేవుడి మాట దీవించునుగాక.